అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమలు ఏ విధంగా జరుగుతాయి అన్నది మనకి మత్తయి సువార్త 10వ అధ్యాయం 17వ వచనం నుండి 23వ వచనం దాకా చెప్పబడుతుంది. వీటిని మనం ఈరోజు ఒకటొకటి వివరించుకుందాం. మనుషుల గూర్చి జాగ్రత్త పడుడి, వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మును కొరడాలతో కొట్టించుదురు. ఏడేండ్ల శ్రమల్లోని మిమ్మల్ని కొరడాలతో కొడతారు. అంటే ఇక్కడ కొరడాలతో కొట్టడం అంటే హింసిస్తారని, అంటే వాళ్ళని బంధించి వాళ్ళని కొడతారు. ఆ కొట్టే సందర్భాన్ని ఇక్కడ చెప్తుంది. వీరికి అన్ని జనులకును సాక్షార్థమై నా నిమిత్తం మీరు అధిపతుల యొద్దకు రాజుల యొద్దకు తేబడుదురు. రాజులు అధిపతుల దగ్గరికి వీళ్ళందరూ కూడా బంధింపబడతారు. ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలందరినీ వాళ్ళ ఆధీనంలో తీసుకుంటారు. ఆ బంధించేటప్పుడు మీరు ఏ విధంగా ఉండాలన్నది చెప్పబడుతుంది. వారు మిమ్మల్ని అప్పగించినప్పుడు ఎలాగ మాట్లాడదుము, ఏమి చెప్పుదుము అని చింతింపకుడి. మీరేమి చెప్పమనో అది ఆ గడియలో మీకు అనుగ్రహింపబడును. మీరు ఏమి చెప్పాలో అది ఆ గడిలోనే మీకు అనుగ్రహింపబడుతుంది. మిమ్మల్ని బంధించినటువంటి ఆ అధికారులు, ఆ రాజులకి మీరు ఎటువంటి సమాధానం చెప్పాలి, వాళ్ళ దగ్గర ఎలాగ మీరు నిశ్చింతగా ధైర్యంగా మీరు చెప్పాలి అన్నది మీకు ఆ సమయానికి మీకు అనుగ్రహింపబడుతుంది నా ఆత్మ ద్వారా అని చెప్పబడుతుంది. ఆ చెప్పేది ఎవరంటే ఆత్మ తండ్రి మీలో ఉండి చెప్పిస్తాడు, కానీ చెప్పేవారు మీరు కాదు. కనుక మీరు ధైర్యంగా ఉండండి ఆ ఏడేళ్ళ శ్రమల్లో కూడా ఇక్కడ వాక్యం చెప్పబడుతుంది. సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణంకు అప్పగించెదరు. పిల్లలు తల్లిదండ్రుల మీదను లేచి వారిని చంపించెదరు. ఒకరికొకరికి పొసగదు అని చెప్తుంది. ఆ సమయంలోని పిల్లలు తండ్రి మీద, తండ్రి పిల్లల మీద, సహోదరుడు సహోదరి మీద, సహోదరి సహోదరుడి మీద, అత్త కోడలకి, కోడల మీద అత్తకి, ఇలాగా వైషమ్యాలు, ద్వేషాలు, ఇలా కలహాలు జరిగితే అటువంటి భయంకరంగా ఆ ఏడేండ్ల శ్రమలు కలుగుతాయి. మీరు నా నామం నిమిత్తం అందరి చేత ద్వేషింపబడుదురు. అంతం వరకు సహించిన వాడే రక్షింపబడుదురు. ఎప్పుడైతే ఇలా శ్రమలు కలిగిందో దేవుడికి అవమానం. ఎందుకంటే ఈ ఇశ్రాయేలు దేశాన్ని ఎవరు ఏర్పరచుకున్నారు? దేవుడే ఏర్పరచుకున్న జనాంగం. వాళ్ళకి ఏమైనా శ్రమ వస్తే, కష్టం వస్తే, దుఃఖం వస్తే, వాళ్ళు హింసింపబడుతుంటే, వాళ్ళు శ్రమల పాలవుతుంటే తద్వారా ఎవరికి అవమానం అంటే దేవుడికే అవమానం. కనుక మిమ్మల్ని బట్టి నా నామానికి అవమానం జరుగుతుంది ఆ ఏడేండ్ల శ్రమల కాలంలో అని చెప్పబడుతుంది. ఆ శ్రమల్లో మీరు కాపాడబడి నిశ్చితంగా ధైర్యంగా కలిగి ఉంటే మీరు ఖచ్చితంగా రక్షింపబడతారు ఆ శ్రమల్లోనూ కూడా అని చెప్పబడుతుంది. వారు ఈ పట్టణంలో మిమ్మల్ని హింసించినప్పుడు మరి ఒక పట్టణంలో పారిపోవుడి. అంటే వాక్యం ఏమని సెలవిస్తుంది మనకి? యూదయలో ఉన్నవాళ్ళు అరణ్యానికి పారిపోవాలని. ఎప్పుడైతే ఏడేండ్ల శ్రమల్లో ఆ 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళు యెరూషలేములోకి వచ్చి ఇశ్రాయేలు ప్రజల శ్రమలో మహాశ్రమలు కలుగజేశారో, ఈ శ్రమలు ఎప్పుడైతే ప్రారంభమయ్యాయో మీరు యెరూషలేములో ఉండకుండా చుట్టుపక్కల ప్రాంతాలకి, అరణ్యానికి పారిపోవాలి మీరు. అలాగైతేనే మీరు రక్షింపబడతారని ఇక్కడ చెప్పబడుతుంది.
లేని పక్షంలో మీరు అప్పటికీ కూడా మొండిగా మూర్ఖంగా అక్కడే ఉంటే మీరు సంహరింపబడతారు. కనుక మీరు ఈ శ్రమలు ఎప్పుడైతే ప్రారంభమయ్యో ఇదే నా సూచనగా ఏడేళ్ళ శ్రమలు ప్రారంభమయ్యాయని మీరు తెలుసుకుని అక్కడి నుంచి మీరు అరణ్యానికి చుట్టుపక్కల ప్రాంతానికి పారిపోమని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. మనుష్య కుమారుడు వచ్చే వరకు మీరు ఇశ్రాయేలు దేశంలో సంచారము చేసి ఉండరని నిశ్చయంగా మీతో చెప్తున్నాను. ఈ శ్రమలు ఎప్పుడైతే తీరిపోయాయో పరలోకం నుంచి సీయోను పర్వతం మీదకి నేను దిగొస్తాను. వచ్చిన తర్వాత చెల్లా చెదిరై పారిపోయిన అరణ్యానికి చుట్టుపక్కల ప్రాంతానికి పారిపోయిన మిమ్మల్ని అందరినీ కూడా మరలా సమకూర్చి మీ స్వస్థలమైనటువంటి యెరూషలేములోకి మిమ్మల్ని అందరినీ తీసుకొస్తాను. అప్పటి వరకు కూడా మీరు నేను చెప్పిన ప్రకారంగా మీరు జీవించండి అని చెప్పి ఇక్కడ దేవుడే చెప్తున్నాడు. అంటే ఈ వచనాలన్నీ కూడా దేనికోసం చెప్పబడుతుందంటే ఏడేండ్ల శ్రమల కోసం చెప్పబడుతున్న వచనాలని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.